చాలా వీడియోస్ చూసే ఉంటారు కదా నా రాయల్ ఎన్ఫీల్డ్ గ్లవ్. సో ఇది మన కొత్త రైడింగ్ బూట్ గైస్, నేను తీసుకుంది street triple, especially street triple కోసం. ఎందుకంటే తర్వాత వీడియోలో చెప్తా, లైక్ ఈ వీడియోలోనే తర్వాత చెప్తాను. So these are my new boots, the Korda two Master D three O protected. Oh sorry guys, బయటికి తీసాను already. So yup, here they are, the Korda two Master D three O protection. See, D three O. I'm a big big fan of Amrock. In fact ఇంకో ఆమ్రాక్ సెట్ గ్యారంటీ తీసుకుంటాను. సో ఇనీషియల్గానే చెప్పేశాను కదా అది, which means yes, I'm pretty much disappointed in this shoe. ఎందుకనే చెప్తాను, one of the reason is ఇదిగోండి ఎంత కాంపాక్ట్గా ఉందో చూసారు కదా. సో గేర్ షిఫ్ట్ చాలా ప్రిసైజ్ అండ్ చాలా ఈజీగా ఉంటాయి అన్నమాట. On bike on bike on street triple ఉన్నంత వరకు I love this boot. బండి మీద ఉన్నంత వరకు, ట్రాఫిక్లో కాలు కింద పెట్టాలన్నా I kind of hate this boot. Reason ఏంటంటే ఇది మెయిన్ రీజన్. అసలు సోల్ చూసారా, ఏమి అసలు అసలు ఏం zero zero customer care design. అసలు ఏమన్నా అసలు ఆ కస్టమర్ ఫీట్ వాళ్ళ కంఫర్ట్ గురించి జీరో ఫోకస్. మళ్ళీ పేరు చూడండి, ఆర్థోలైట్ అంట. అసలు ఆ పేరు చూసి నేనేదో మంచి foot engineering like Frido or something వాళ్ళ దగ్గర రీసెర్చ్ చేసి మరీ పెట్టారేమో అనుకున్నాను, కానీ జీరో. లిటరల్ ప్లాస్టిక్ చెప్పుల మీద నడిస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట ఈ బూట్. అండ్ ఇంకోటి వచ్చేపాటికి బూట్ కన్స్ట్రక్షన్ కూడా చూడండి, these are like leather కాదు, ఒక ఒక చిన్న క్లిప్ ప్లే అవుద్ది ఇప్పుడు ఆమ్రాక్ది. ఎంత బ్యూటిఫుల్ లెదర్ కన్స్ట్రక్షన్ అంటే అది చిన్న క్లిప్ ఇప్పుడు ప్లే చేస్తాను చూడండి, మీకు దాంట్లో అర్థమైపోద్ది.
సో చూసారు కదా గైస్, అదనమాట డిఫరెన్స్. అసలు మెటీరియల్ చూడండి, అసలు ఆ లెదర్కి ఇది వచ్చేపాటికి మెటీరియల్ ఇదిగోండి Hydratech compound. So water resistance అయితే ఉంది. నేను ఆల్రెడీ కొద్దిగా వాటర్లో యూస్ చేశాను, ఆల్రెడీ బూట్ని అయితే వాడుతున్నాను నేను. అన్బాక్సింగ్ వీడియో చేశాను కానీ లైటింగ్ కండిషన్స్ చాలా డల్గా ఉంది, సో ఎగ్జాక్ట్గా రాలేదు నేను అనుకున్న క్వాలిటీకి. సో ఇదనమాట. సో హార్డ్నెస్ వచ్చేపాటికి ఇదిగోండి, rear is protected, the front leg is supported, toe is supported. But యాంకిల్కి అయితే మటుకి zero protection guys. D three O అంటున్నారు కానీ actually D three O impact పడ్డాక హార్డ్ అవుద్దంట, but I see nothing. See literally shoe flex వచ్చేస్తుంది అసలు, ఫ్రంట్ అండ్ బ్యాక్ తప్ప అసలు riding boot left right flex రాకూడదు. ఇది ఎంత దారుణంగా ఉందనేది డీటెయిల్ రైడ్ రివ్యూలో పెడతాను. షార్ట్ క్లిప్ అయితే మీకు ఇప్పుడు రైడ్ రివ్యూ వచ్చేపాటికి స్ట్రీట్ ట్రిపుల్ మీద చేస్తాను, బట్ డీటెయిల్ రివ్యూ వచ్చేపాటికి త్రీ టెన్ మీద రావచ్చు. ఎందుకంటే నేను త్రీ టెన్ చాలా బాగా యూస్ చేస్తాను. Yes, completely already street triple రిపేర్కి planning చేసాను. సో ఆల్మోస్ట్ రిపేర్ అయిపోద్ది కూడా, దాని మీద డీటెయిల్ రివ్యూ చేస్తాను. ఎందుకంటే చాలా వన్ ఇయర్ నుంచి కరెక్ట్గా వాడలేకపోయాను నా త్రీ టెన్ని. రిపేర్ అయినాక మటుకి ఈ వన్ ఇయర్ది మొత్తం న్యాయం చేసేయాలి దానికి. So yeah, D three O two master. And చెప్పాను కదా, సోల్ సపోర్ట్ అయితే అస్సలు బాగాలేదు. బైక్ రైడింగ్ వరకు అయితే సూపర్ గైస్ బూట్స్. అది రైడ్ రివ్యూలో కూడా చెప్తాను. ఎందుకంటే గేర్ షిఫ్ట్స్ కానీ బ్రేక్ పెడల్ కానీ, బ్రేక్ పెడల్ కూడా ఫీడ్బ్యాక్ వస్తుంది అనమాట. యామరాక్లో one of the more disappointing factor ఏంటంటే గేర్ షిఫ్టింగ్ ఇష్యూ అయ్యేది. అండ్ బ్రేక్ వచ్చేపాటికి ఏంటంటే షూ ఇదిగోండి, ఇది సెంటర్ ఎంత ఉందా, ఇంత యామరాక్కి కింద దాని గ్రిప్కి ఉండే గ్రూ లెంత్ ఇదిగోండి ఈ డిజైన్ మొత్తం. సో అంత బల్కీ బూట్స్ అవటం వల్ల ఏంటంటే మీకు అడ్వెంచర్ బైక్స్ మీద వాటి మీద ఏంటంటే స్పైకీ ఫుట్ పెగ్స్ వస్తాయి, స్పైక్ డిజైన్స్ లాగా. ఇన్ఫ్యాక్ట్ నా స్ట్రీట్ మీద కూడా ఉన్నాయి కానీ అంత డెప్త్ కాదు. సో సారీ, బ్రేక్ పెడల్ కాదు. ఓకే, ఎనీవే, అంటే అడ్వెంచర్ బైక్స్ ఉన్న వాళ్ళకి తెలుస్తుంది అది. బ్రేక్ పెడల్ కూడా ఏంటంటే ముళ్ళు ముళ్ళు డిజైన్ వస్తుంది అనమాట. సో అలాంటి బూట్స్ ఏంటంటే అది ఫీడ్బ్యాక్ ఇస్తుంది. నా స్ట్రీట్ ట్రిప్లో నా త్రీ టెన్ మీద ఆ ఫీడ్బ్యాక్ రాదు. సో బ్రేక్ పెడల్ ప్రెస్ చేస్తున్నానా లేదా అనేది తెలియదు. సో ఈ బూట్ మీద అయితే ఆన్ బోర్డ్ రైడింగ్ వరకు అయితే సూపర్ ఉన్నాయి గైస్. స్ట్రీట్ ట్రిపుల్ అవనివ్వండి, త్రీ టెన్ అవనివ్వండి, బండి మీద ఉన్నంత వరకు అయితే బూట్స్ సూపర్ వర్కింగ్. బట్ అడుగు కింద పెట్టాలంటే భయం వేస్తుంది అనమాట, ఎందుకంటే కంఫర్ట్ జీరో. ఫ్రంట్ చూడండి, ఫ్రంట్ కాదు అసలు మీకు షూ చూడండి, ఇదిగోండి మీరు అడుగు పెడితే ట్రాఫిక్లో వాటిలో ఇదిగోండి ఇక్కడ ఇదా. సో వెనక నుంచి చూద్దాం, నో ఫ్లెక్స్ అనమాట అసలు. కొన్ని నువ్వు ఇలా పెట్టాలనుకున్నా ఇదిగోండి కంప్లీట్ ప్రెషర్ నీకు ఈ ఒక్క పాయింట్లోనే పడుతుంది షూ వాడేది మొత్తం. వాకింగ్ అప్పుడు కూడా ఇదిగోండి ఫీట్ ఇలా కంప్రెస్ అవుద్దా, మొత్తం ప్రెషర్ కింద నుంచి ఇక్కడ పైనుంచి. సో ఇలా నొక్కుని పోతుంది అన్నమాట లెగ్. ఒక పాయింట్లో ఎక్కడి నుంచి నొక్కుంటుంది, ఒక పాయింట్లో పైనుంచి కింద కంప్రెస్ అవుతుంది. సో ఈ కాంపాక్ట్నెస్ ఏదైతే ఉందో అది మీకు బైక్స్ మీద నాకు ఏదైతే బెనిఫిట్ ఇస్తుందో అదే నాకు జనరల్ యూసేజ్కి అదే డ్రాబ్యాక్ కూడా అవుతుంది. సో అదనమాట. అండ్ బేస్ చూసారు కదా, nice grippy design. Definitely Amarok లాగా అసలు వుడ్ల్యాండ్ లెవెల్ గ్రిప్ డిజైన్ అయితే కాదు, decent grip design enough. So నా వరకు అయితే ఈ బూట్ డెఫినెట్లీ నేను టూరర్స్కి అయితే సజెస్ట్ చేయను. This boot is only for weekend rides. As much as possible నువ్వు బైక్ మీద ఉండాలి, అక్కడి వరకే ఇది తీసుకో. యామ్రాక్ అలా కాదు, యామ్రాక్ వేసుకుని ఎక్కడికైనా వెళ్ళిపోతా. నేను లిటరల్లీ పొలాల్లోకి వెళ్ళిపోయాను యామ్రాక్ విక్టర్తో. సూపర్ షూ, డెఫినెట్లీ ఇంకో సెట్ కొంటా, చెప్పాను కదా గ్యారంటీ. యామ్రాక్ ఇంకో సెట్ విత్ ఇన్ ఒక త్రీ ఫోర్ మంత్స్, ఎందుకంటే రైడింగ్ సీజన్ కాదు సమ్మర్. అండ్ సమ్మర్లో కొంచెం వ్లాగ్స్ కూడా తక్కువ వస్తాయి కదా, ఎందుకంటే క్యాంప్స్ అసలు రికార్డ్ అవ్వట్లా. అండ్ ఇప్పుడు వచ్చేపాటికి సడన్గా యా వర్షాలు బయట. సో ప్రతి మచ్ ఒక ఆన్ బోర్డ్ రైడింగ్ కంటెంట్ అయితే ఒక టూ మంత్స్ కొద్దిగా తక్కువ రావచ్చు. అండ్ బూట్ వాడి జస్ట్ త్రీ డేస్ వాడినట్టున్నాను. మెటీరియల్ చూసారు ఎట్ అయిపోయిందో. యా యామరాక్ మటుకు అసలు అబ్బా సూపర్ షూ. అండ్ ఇది రేట్ అసలు రేట్ చెప్పాను లేదు, eight thousand rupees guys. Eight thousand రూపీస్కి అయితే మరి నేనైతే అసలు సజెస్ట్ చేయను. ఈ బూట్ అయితే వర్త్లెస్ ఎయిట్ థౌజండ్ రూపీస్కి. బట్ చెప్తున్నాను కదా, మీకు స్ట్రీట్ ట్రిపుల్ లాగా లెవర్కి నున్ను గేర్ పెడల్కి చాలా కాంపాక్ట్ గ్యాప్ ఉంటేనే ఈ బూట్ గురించి ఆలోచించండి. ఈ బూట్ కూడా కాదు, if you can spend kind of little bit spend చేస్తే మీకు రాయల్ ఎన్ఫీల్డ్ రావచ్చు, రాయల్ ఎన్ఫీల్డ్ డబ్ల్యూపీ సంథింగ్. నాకు అంత ఐడియా లేదు. ఒకప్పుడు షోరూమ్ సంథింగ్ విజయవాడలో చేంజ్ చేస్తున్నప్పుడు ఒక బూట్ తీసుకున్నాను. And technically fan of Royal Enfield gear guys, because let me show you the second gear, my gloves. పాతే కాదు, ఎస్ నా కొత్త gloves, same Royal Enfield but Urban X కాదు, ఈసారి మార్చాను. ఈసారి గ్లౌకి ఏంటంటే ఇదిగోండి కొంచెం చూసారా పామ్ ప్రొటెక్షన్ ఉంది. అండ్ నకలుకి వచ్చేపాటికి ఎస్ హార్డ్ డిజైన్ అయితే ఉంది, కానీ నాకు ఇలా అనవసరం టెక్నికల్లీ. సో బట్ ఏం చేయను, ఈ మోడల్స్ అన్నిటికీ ఇలానే ఉంది. అండ్ నేను కూడా మార్చాను అనమాట రబ్బర్ కంటే. So this kind of seems like a good option.
అండ్ సపోర్ట్స్ కూడా చాలా బాగా ఇచ్చారు మన కుషనింగ్స్ కానీ అన్నీ అర్బన్ ఎక్స్లా కాదు, పామ్ ప్రొటెక్షన్ కానివ్వండి, ఈ కానివ్వండి. ఇది లెదర్ తీసుకోవచ్చు అనొచ్చు మీరు. లెదర్ ఎందుకు తీసుకోనంటే ఈ వేర్ చూసారా, ఓకే ఇది పాత గ్లోవ్స్ అనుకోవచ్చు, ఇది రైట్ది, లెఫ్ట్ది, ఇది కొత్తది. దీని వేర్ అంటే చూడండి, జస్ట్ త్రీ డేస్ వాడుంటా. స్ట్రీట్ ట్రిపుల్ గ్రిప్స్ ఎంత షార్ప్గా ఉంటాయంటే ఒక జోన్లో గ్లౌజ్ని తినేస్తాయి అన్నమాట. ఇప్పుడు నేను ప్యూర్ లెదర్ కన్స్ట్రక్షన్ గ్లౌ కొనాలి, ప్యూర్ లెదర్ కన్స్ట్రక్షన్ గ్లౌ కొంటే అస్సలు అది ఇంకా సమ్మర్లో వాడలేము. అండ్ యాక్చువల్లీ అది వింటర్లో కూడా చాలా అన్కంఫర్టబుల్గా ఉంటుంది. మీకు ఎలా చెప్పాలో తెలియదు కానీ ప్యూర్ లెదర్ గ్లౌస్ అసలు నాకు హ్యాండ్ ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ నాకు ఫీడ్బ్యాక్ కావాలి. నా థ్రాటిల్ ఫీడ్బ్యాక్ కానీ నా క్లచ్ కేబుల్ ఫీడ్బ్యాక్ కానీ హండ్రెడ్ పర్సెంట్ కావాలి. So as low as possible, as cheap as possible gloves వాడతాను నేను. This cost like two thousand, so cheap ఏమీ కాదు, ఎయిటీన్ హండ్రెడ్ అనుకుంటా. బట్ నాకేంటంటే మల్టిపుల్ సెట్స్ మార్చేస్తూ ఉంటాను అనమాట. సో గ్రిప్ పప్పీస్ కానీ స్ట్రీట్ ట్రిపుల్ మీద ఇప్పుడైతే అయిపోయింది, ఎందుకంటే చెప్పాను కదా ట్రాక్షన్ ఆఫ్ చేసి స్ట్రీట్ ట్రిపుల్ వాడగలగాలి. ఇప్పుడైతే ఆల్మోస్ట్ అలానే వాడుతున్నా. సో ఇంకొంచెం మాస్టర్ చేయగానే అప్పుడు స్టార్ట్ చేస్తాను అనమాట లెదర్ గ్లౌస్. ఎందుకంటే సడన్గా క్లచ్ స్లిప్ అయినా సడన్గా ట్రాటిల్ రైజ్ అయినా కానీ బైక్ నా కంట్రోల్లో ఉండాలి. అప్పుడు వరకు హండ్రెడ్ పర్సెంట్ ఫీడ్బ్యాక్ ఇచ్చే ఇలాంటి గ్లౌజే వాడుతూ ఉంటాను. సో రెండింటిని స్ట్రీట్ ట్రిపుల్ మీద చిన్న స్పిన్కి వెళ్దాం. డీటెయిల్ రివ్యూ అయితే మటుకి త్రీ టెన్ మీద రైడ్ చేసినప్పుడు ఇస్తాను.